విజయవాడ బెస్ట్ నంది అవార్డు గౌరవ కంకణ మహోత్సవం టాలెంట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు రితికా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నంది అవార్డు మహోత్సవాలు చాలా ఘనంగా విజయవాడలో జరిగాయి. పలువురు ప్రముఖులు విచ్చేశారు. వాసుపల్లి దానయ్యకు బెస్ట్ టెలిఫిలిం ప్రొడ్యూసర్గా నంది అవార్డు గ్రహీతగా రెండు వేల ఇరవై నాలుగుకు బెస్ట్ నంది అవార్డు గ్రహీత ఎన్నికయ్యారు. ఈయనతో పాటు పలువురు నంది అవార్డు గ్రహీతలుగా ఎన్నికయ్యారు.
నమామి తం వినాయకం.
త్వా గణపతిగం భవామహే కవిం కవీనా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామ ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతి జటాగంతు యజ్ఞం భవన్ దేవీ జుజుషాణా ఘృతాచే జగ్వాన్నో వాచముదతే.
మేళాలు, తాళాలు, చప్పట్లు, గాలి. నేను పాకం అయిపోతున్నానండి, మీరు చాలా బాగా కనబడుతున్నారు నాకు అక్కడి నుంచి ఇక్కడికి. నేనైతే ఇలా ఇలా పిండి ఇలా పిండి బకెట్లో నీళ్ళు వేయచ్చు అనమాట. సో గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ఏసీలు మూడు ఉన్నాయి కానీ ఏసీలు రావట్లేదు, అంతే తేడా.
And next Ritika Foundation presents బెస్ట్ నంది award twenty twenty four proudly presents లో. ఓకే, మాట్లాడతారా? అవునవును, ఆ, ఇద్దరు పిల్లలు డాన్స్ చేసిన వాళ్ళు మన గగనశ్రీ అండ్ హంసిక. హంసిక ఇద్దరు అంటే ఒకసారి పైకి వచ్చేయండి అమ్మ స్టేజ్ మీదకి. చాలా అద్భుతంగా వేశారు కదా వీళ్ళు డాన్స్, చాలా బాగా చేశారు అసలు. చూసారా? అందరూ కెమెరా వైపు చూడండి. అలాగే నెక్స్ట్ అవార్డు అందుకోబోయే వారు బెస్ట్ నంది award twenty twenty four proudly.
Ritika foundation Shankarachari గారు, నిత్యాచారి గారు, రామాదాస్ తేజ్ తేజస్వంత్ గారు, ఏఎస్పీ రామదుర్గ కుమారాచార్యులు గారు, శ్రీ ఏవిఆర్ సుబ్రహ్మణ్యం సిద్ధాంతి గారు, స్వర్ణ సుప్రివ్యని గారు, International Human Rights Protection Council National Women President Ghantasala Basavaiah గారు, పొదల నారాయణమూర్తి గారు, కందుర్తి నరసింహారావు శర్మ గారు, డిఆర్ఏ ప్రసాద్ శర్మ, సిద్ధి సిద్ధాంతి గారు, యామజాల నరసింహమూర్తి గారు, జగదీశ్వరి గారు, సినీ ఫీల్డ్.